అరుణాచలంలో ఒక ఆలయం ఉంది, ఒక మార్మికమైన ఆలయం. అక్కడ కావ్యకంఠ గణపతి ముని అంతటి మంత్రసిద్ధులు మంత్రజపం చేసుకుంటూ ఉంటే రాత్రి గజ్జల చప్పుడు వినిపించింది. వినిపించేసరికి ఆయన ఇదేమిటి ఇలా వినిపిస్తోంది అని కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగుండా శివగణాలు కొన్ని అట్టహాసాలు చేసుకుంటూ తిరుగుతున్నాయి. ఆయన వెంటనే రాత్రిపూట అయితే ఇక్కడికి రాకూడదు, నేను మంత్రజపం చేసుకోవడానికి ఇక్కడికి రావడం తప్పు అని చెప్పి దుర్గమ్మని ప్రార్థించి, అమ్మా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఈ గణాల్ని మాయం చెయ్యంటే అప్పుడు అవి మాయమైపోయాయట. పచ్చయ్యమ్మన్ ఆలయము అని పిలుస్తారు. పచ్చ అంటే ఏమిటి? మరకతం. మరకతంలో వర్ణంలో ఉన్న అమ్మవారు ఎవరు? మాతా మరకత శ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణీం అని ప్రార్థిస్తాడు కదా ఆయన. రాజమాతంగీదేవి ఆ తల్లి ఆలయం అన్నమాట. కానీ స్థానికులు పచ్చయ్యమ్మన్ అని పిలుస్తారు తమిళ భాషలో. చాలా మార్మికమైన ఆలయం, చాలా శక్తివంతమైన ఆలయం. తప్పకుండా వెళ్ళండి arunachalam వెళ్తే.